ETF index mutual funds నేర్చుకుని స్టాక్ మార్కెట్లో రాణించాలనుకుంటున్నారా? వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome back to Suman TV. Present మనతో పాటు ఉన్నారు అనలిస్ట్ మందరి కృష్ణారెడ్డి గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, ఇప్పుడు తల్లిదండ్రుల్ని పట్టించుకొని, ఆ బాధ్యతల్ని పట్టించుకొని పిల్లలు ఎవరైతే ఉంటారో, కూతురు కానీ కొడుకు కానీ, వాళ్ళ యొక్క ఆస్తిని అనుభవించే హక్కు లేదని చెప్పేసి సుప్రీంకోర్టు స్పష్టం చేయడం జరిగింది. ఒక్కసారి వివరాల్లోకి వెళ్తే అసలు చట్టాలు అనేవి ఎలా ఉన్నాయంటారు ఒకసారి?
దారుణమైన పరిస్థితి ఏమిటంటే, భారతదేశం బంధాలు అనుబంధాల మధ్య నడిచేటువంటి జీవితం ఇక్కడ. అంటే ఎలా ఉంటాయంటే, ఇక్కడ మనకు సంబంధాలు, ఒక కుటుంబ సంబంధాలు మానసికంగా తల్లి కానీ తండ్రి కానీ పిల్లలకి ఎంత అటాచ్ అయి ఉంటారంటే, ఆ పిల్లలు తమకి ఏం పెట్టకపోయినా, వాళ్ళు కొట్టినా తిట్టినా కూడా చాలా సందర్భాల్లో 2007 పేరెంట్స్ మెయింటెనెన్స్ యాక్ట్ వచ్చింది. అంటే పిల్లలు కానీ, అంటే కొడుకు కానీ, కోడలు కూతురు కానీ, లేకపోతే అల్లుడు కానీ, కోడలు కానీ, లేకపోతే మనోళ్ళు మనవరాళ్ళు కానీ, లేక ఎవరికైనా వీళ్ళు దత్తత తీసుకుంటే వాళ్ళు కానీ, లేక వీళ్ళ ఆస్తి ఎవరికైనా ఇచ్చి ఉంటే వాళ్ళు కానీ, లేక వీళ్ళు ఎవరినైనా పెంచి పెద్ద చేసినట్టయితే వాళ్ళు కానీ, వీళ్ళందరూ బాధ్యులే. అంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఏంటంటే కొడుకు, తర్వాత ప్రిఫరెన్స్ కూతురు, తర్వాత అల్లుడు, తర్వాత కోడలు, ఈ రకంగా అందరూ వస్తారు దాంట్లోకి. దీంట్లో ఎవరైనా సరే తల్లిదండ్రుల్ని సరిగ్గా చూడకపోయినా, వాళ్ళకి భోజనం కానీ సదుపాయాలు కానీ కనీస అవసరాలు తీరకపోయినా, ముఖ్యంగా వాళ్ళకి హాస్పిటల్ వ్యవహారాలు సంగతులు ఆరోగ్యాన్ని గురించి పట్టించుకోకపోయినా, వాళ్ళ ఆస్తులు తీసుకున్నట్టయితే ఆ ఆస్తులు తిరిగి తల్లిదండ్రులకు ఇవ్వాలనేది ఆ చట్టం చెప్తున్న విషయం. అంటే ఇప్పుడు ఒకవేళ కొడుకు పంచిచ్చాడు, లేదా కూతురికి ఇచ్చాడు, తల్లి కానీ తండ్రి కానీ ఆస్తి ఇచ్చేశారు, ఆస్తిని వాళ్ళు అనుభవిస్తున్నారు, వీళ్ళని మాత్రం పట్టించుకోవడం లేదు. వీళ్ళ మానవ వీళ్ళని బయటికి పంపించేశారు, వీళ్ళు ఏదో ఎక్కడో ఉంటున్నారు, బతుకుతున్నారు, వీళ్ళకి తినడానికి తిండి సరిగ్గా లేదు, లేకపోతే ఆరోగ్య పరిస్థితులు సరిగ్గా లేవు, కనీస జీవన ప్రమాణాలు వీళ్ళకి లేవు. ఆ పరిస్థితుల్లో వీళ్ళు బతుకుతున్నప్పుడు వీళ్ళు తల్లి తండ్రి పేరెంట్స్ మెయింటెనెన్స్ యాక్ట్ ప్రకారంగా అక్కడ ఉన్నటువంటి ట్రిబ్యునల్స్ అంటారు, అంటే ఎంఆర్ఓ కానీ ఊళ్ళల్లో అయితే, నెక్స్ట్ ఆర్డీఓ కానీ, ఆ తర్వాత కలెక్టర్ కానీ, ఇలాగా పరిస్థితిని బట్టి నువ్వు పల్లెటూరు అయితే ఎంఆర్ఓని ఆశ్రయిస్తారు. అక్కడ ఒకవేళ వాళ్ళకి న్యాయం జరగకపోతే ఆర్డీఓ దగ్గరికి వెళ్తారు, అక్కడ న్యాయం జరగకపోతే కలెక్టర్ దగ్గరికి వస్తారు. ఒకవేళ వీళ్ళు జిల్లాలోనే ఉన్నట్టయితే, అక్కడే ఒకవేళ ఉన్నట్టయితే ముందు అక్కడ ఆర్డీఓను కాంటాక్ట్ చేస్తారు, ఆర్డీఓ నుంచి కలెక్టర్ దగ్గరికి వస్తుంది. ఇలాగ వాళ్ళే తీర్పులు ఇచ్చేస్తారు. వాళ్ళ తీర్పు ప్రకారంగా శిక్షలు విధించవచ్చు, పెనాల్టీలు విధించవచ్చు, డబ్బులు ఏమైనా ఇంత చెల్లించమని చెప్పొచ్చు, లేకపోతే ఆస్తులు కూడా వాళ్ళకి ఇచ్చేయమని చెప్పి తిరిగి ఆస్తుల్ని రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేసి మళ్ళీ వాళ్ళ ఆస్తులు వాళ్ళకి ఇచ్చేట్టుకు అవకాశాలు ఉన్నాయి.
అంటే సార్ ఇప్పుడు ఆస్తి రాశాక వీళ్ళు పట్టించుకోకపోతే మళ్ళీ బ్యాక్ తీసుకోవడానికి కూడా ఛాన్సెస్ ఉన్నాయా?
రాశాక కాదు, రిజిస్ట్రేషన్ చేశాక కూడా పక్కా రిజిస్ట్రేషన్ అయిపోయి దీన్ని అనుభవిస్తున్నటువంటి వాళ్ళు కూడా కొడుకులు, తల్లు, కోడళ్ళు, లేకపోతే తండ్రి, లేకపోతే సారీ కొడుకులు, కోడళ్ళు, కూతురు, అల్లుడు, ఇలా ఎవరైనా సరే అనుభవిస్తున్నా కూడా మనోళ్ళు కానీ లేకపోతే దత్తత తీసుకున్న వాళ్ళు కానీ ఎవరైనా సరే ఈ ఆస్తి పొందిన వాళ్ళు కానీ, వీళ్ళ వల్ల ఉపకారం పొందిన వాళ్ళు కానీ, వీళ్ళు దగ్గర తీర్చిన వాళ్ళు కానీ, అలాంటి వాళ్ళు అంటే ఒకప్పుడు వీళ్ళ దగ్గర నుంచి సహాయం పొంది సహాయ సహకారాలు పొంది ఇప్పుడు తిరిగి వాళ్ళకి చేయాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది.
ఓకే.
వృద్ధాప్యంలో 60 ఏళ్ళు దాటినటువంటి వాళ్ళకి వర్తిస్తుంది. అలా ఎవరికైనా ఉంటే వాళ్ళకి సరైనటువంటి సహకారం దొరకకపోతే వాళ్ళు అక్కడ ట్రిబ్యునల్ని ఆశ్రయించవచ్చు. అలాగే వాళ్ళు పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళి పోలీసులు కూడా ఫిర్యాదు చేయడానికి అవకాశం ఉంది. దీని మీద కేసును పరిష్కరించే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇవాళ ఉన్న పరిస్థితి ఏమిటంటే నూటికి 70 మంది తల్లిదండ్రుల్ని రోడ్డు మీద పడేశారు. రోడ్డు మీద పడేశారు రిటర్న్గా చెప్పాలంటే వాళ్ళని చూడడం కానీ, వాళ్ళ బాగోగులు చూడటం కానీ, వాళ్ళ ఆరోగ్య పరిస్థితులు చూడటం కానీ, వాళ్ళకు భోజన సదుపాయాలు ఏర్పాటు చేయడం కానీ ఏమీ లేవు. కొంతమంది ఏంటంటే ఐదుగురు, ముగ్గురు, నలుగురు ఉంటే నా దగ్గర 2 నెలలు, నీ దగ్గర 2 నెలలు, వాడి దగ్గర 4 నెలలు ఇలా పంచుకుంటారు. అంటే ఏంటిది పంచుకోవడం అంటే ఏంటి? 2 నెలలు కాగానే నా దగ్గర నువ్వు పనికిరావు, అక్కడ పంపించడమే కదా అంటే నేను 2 నెలలే భరిస్తాను, అంతకన్నా నేను భరించలేని చెప్పడం. ఒకవేళ ఇదే రకంగా వీళ్ళని పెంచేటప్పుడు కూడా తల్లిదండ్రులు అనుకుంటే వీళ్ళ బతుకులు ఏమైపోయి ఉండేవి, వీళ్ళు ఎక్కడ ఉండేవాళ్ళు, వీళ్ళు ఎన్ని అల్లరి చేసినా ఎంత అల్లరి చేసినా. సో తల్లిదండ్రులని ఎవరైనా సక్రమంగా చూడకపోయినట్టయితే వాళ్ళు ఏదైతే ఆస్తి ఇస్తారో, ముందుగా రిజిస్ట్రేషన్ చేస్తున్నారో ఆస్తులు మొత్తం క్యాన్సిల్ చేసి పేరెంట్స్కి ఇవ్వమని ఆర్డర్ ఉంది. అంటే ఇది చట్టం ఉంది. ఈ చట్టాన్ని అమలుపరచడం లోపల కొన్ని లోపాలు లొసుగులు కూడా జరుగుతున్నాయి. దాంతోపాటుగా తల్లిదండ్రులకు కూడా మూర్ఖత్వం కూడా ఉంది. ఏంటంటే పిల్లాడి మీద ఏదైనా కేసు వేస్తే వాడు ఏమైనా శిక్ష వేస్తారేమో, వాడిని ఏమైనా మందలిస్తారేమో, వాడిని ఏమైనా పోలీస్ స్టేషన్ తీసుకెళ్తారేమో.
వాడు అల్లరి పాలవుతాడు, అల్లరి పాలవుతాడు, అల్లరి.
వీళ్ళని కొట్టిన సంఘటనలు కోకొల్లలు ఉన్నాయి. వీళ్ళని కొట్టడం, అసలు చేతులు గీతులు దెబ్బలు తగిలిపోయి కట్లు కట్టుకోవడం, తలకాయ పగిలిపోవడం, ఇట్లాంటి సంఘటనలు కూడా చాలా జరిగాయి. వాళ్ళు వచ్చి ఇమీడియట్గా వచ్చి పోలీస్ స్టేషన్లో కేసు పెడతారు. తర్వాత సాక్ష్యం చెప్పేటప్పుడు చెప్పడానికి నిరాకరిస్తారు. కారణం ఏంటంటే వాళ్ళ కళ్ళల్లో ఒకసారి ఆ కొడుకు కనపడతాడు, ఆ ప్రేమ కనపడుతుంది. అంటే తల్లిదండ్రులకి ఎంత ప్రేమ ఉందో అందులో కనీసం 5% కూడా ఇవాళ పెరిగినటువంటి పిల్లలకు కనబడటం లేదనే విషయం సాక్ష్యాధార విషయం. అంటే ఎక్సెప్ట్ ఒక 5-10% పీపుల్ తప్ప మిగిలిన వాళ్ళందరూ కూడా తల్లిదండ్రులను ఏ రకంగా అంటే వాడుకొని వదిలేయటం, యూజ్ అండ్ త్రో లాగా ఉపయోగించే పరిస్థితి. ఏదో ఒక మనం పేపర్ కప్స్కి ఇట్లా ఉంటాయి కదా, తాగేసేసి పడేస్తాం అట్లా, అట్లా వాళ్ళని కూడా అవసరమైన ఉపయోగించుకొని అవసరం తినగానే పారేసే పరిస్థితి ఏర్పడుతుంది. ఇది చాలా శోచనీయమైన విషయం. ఇదే వెస్ట్రన్ కంట్రీస్లో అయితే 14 ఏళ్ళు రాగానే పిల్లల్ని బయటికి పంపించేస్తారు. వాటి బాధ్యత ఏమి ఉండదు, వాళ్ళకి ఆస్తి మీద ఏ రకమైన హక్కు ఉండదు. తల్లిదండ్రులు ఇస్తేనే హక్కు, లేకపోతే లేదు. ఇక్కడ అలా కాదు. తల్లిదండ్రులు అది ఒకవేళ వీళ్ళు సంపాదించిన ఆస్తి కాకుండా తాతతండ్రుల ఆస్తి అయితే దాంట్లో వీళ్ళకి బాగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ ఇక్కడ ఏం చెప్తుందంటే తల్లిదండ్రుల ఆస్తి అయినా, తాత ముత్తాత దగ్గర నుంచి వచ్చిన ఆస్తి అయినా, సొంత ఆస్తి అయినా, బయట ఆస్తి అయినా, ఏదైనా సరే తల్లిదండ్రులు సక్రమంగా చూడకపోతే ఆస్తి అనుభవించడానికి నీకు హక్కు లేదు. కాబట్టి ఆస్తి హక్కు క్యాన్సిల్ అయిపోతాయి, ఆటోమేటిక్గా ఆ హక్కులు వీళ్ళకి వచ్చేస్తాయి. ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి. దీన్ని పకడ్బందీగా అమలుపరచడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. సుప్రీంకోర్టు ఒక కేసు లోపల జోక్యం చేసుకుని చెప్పింది. మధ్యప్రదేశ్లో ఒక వృద్ధులు తమ కొడుక్కి ఇల్లు వాకిలి మొత్తం ఆస్తులన్నీ రాసిచ్చారు. కానీ అతను వీళ్ళని వీధిన పడేశారు, రోడ్డు మీద పంపించేశాడు. వాళ్ళు బతకడానికి చాలా కష్టంగా ఉండి వాళ్ళు కొడుకు మీద కోర్టు వేశారు, కోర్టులో కేసు వేశారు. సుప్రీంకోర్టు దాకా వచ్చింది ఆ కేసు. సుప్రీంకోర్టులో జడ్జి గారు మొత్తం తెలుసుకున్నారు. ఇంకా తెలుసుకొని అంతకుముందే వాళ్ళు హైకోర్టు పోయినారు. హైకోర్టు లోపల కొడుకు అనుకూలంగా తీర్పిచ్చారు. ఆ కొడుకు కూడా సుమారుగా 58 సంవత్సరాల వయసు ఉంది. ఇప్పుడు ఇంకా కొన్నాళ్ళు, ఇంకో 2 ఏళ్ళు అయితే వాడు కూడా 60కి వస్తున్నాడు. వాడు కూడా వృద్ధుడు కాబోతున్నాడు కాబట్టి వాడికి కూడా ఈ చట్టం వర్తిస్తుంది కాబట్టి వాడు ఇవ్వాల్సిన అక్కర్లేదన్నట్టుగా హైకోర్టు చెప్పింది. కానీ ఇక్కడ సుప్రీంకోర్టు చెప్పింది ఏమిటంటే, వాడు 58 ఏళ్ల వయసే ఉంది, వాడు వృద్ధుడైనా వాడికి తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తి మీద కాదు, వాడు సొంతంగా సంపాదించుకున్న ఆస్తి మీద అయితే వాడికి హక్కు ఉండాలి. కానీ తల్లిదండ్రులు వాడికి ఇచ్చిన ఆస్తి మీద ఆ చట్టం కంటిన్యూగా వర్తిస్తుంది. అంటే ఎవరైనా 60 ఏళ్ల వయసు వచ్చినప్పుడు కూడా తన తల్లిదండ్రులను సక్రమంగా చూడాల్సిన బాధ్యత ఉంది. ఒకవేళ ఆస్తి ఇంకా అతని అనుభవిస్తూ ఉన్నట్టయితే, ఆస్తి అనుభవించకపోతే వేరే విషయం, ఆస్తి అనుభవిస్తున్నట్టయితే తప్పనిసరిగా చేయాల్సిన పరిస్థితి ఉందని చెప్పింది. కాబట్టి పిల్లలు జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. మా ఇష్టం, మేము ఏదైనా చేస్తాం. తల్లిదండ్రులు ఒకసారి వాళ్ళ ఆస్తులు ఇచ్చేసిన తర్వాత ఇంకా వాళ్ళ దగ్గర ఏముంది? తల్లిదండ్రులు కూడా చాలా వరకు ఏంటంటే మూర్ఖంగా ఎంత తొందరగా పిల్లలకు ఆస్తులు ఇద్దామని ఆశపడతా ఉంటారు, ఆవేశపడతా ఉంటారు. ఇప్పుడు ఇవ్వకండి, ఆస్తులు మీ దగ్గరే ఉంచుకోండి. మీ జీవితం తదనంతరం ఆటోమేటిక్గా వాళ్ళకి వస్తాయి. లీగల్ ఎయిర్స్ వాళ్ళే కదా, వారసులు వాళ్ళే ఉంటారు కాబట్టి వాళ్ళు ఎలాగో పంచుకోవడం జరుగుతుంది. ఇద్దరు ఉంటే ఇద్దరు సమానంగా పంచుకుంటారు, ముగ్గురు ఉంటే సమానంగా పంచుకుంటారు, నలుగురు ఉంటే సమానంగా పంచుకుంటారు. మీరు ఇవ్వాల్సిన అక్కర్లేదు. మీ దగ్గర ఎప్పటిదాకైతే ఆస్తి ఉంటుందో, బ్యాంక్ బ్యాలెన్స్ ఉంటుందో అప్పటిదాకా వాళ్ళు మీ చుట్టూ తిరుగుతుంటారు, మీకు సలాం చేస్తూ ఉంటారు, మీరు ఏం చెప్పినా వింటుంటారు, ప్రేమలు ఉన్నా లేకపోయినా నటిస్తూ ఉంటారు.
కనీసం మీరు సంతృప్తి పడే అవకాశం ఉంది. ఒక్కసారి మీ దగ్గర ఉన్నట్లు బ్యాంక్ ఏమైతే రిటైర్మెంట్ అయిన తర్వాత రిటైర్మెంట్ వచ్చే డబ్బులన్నీ కూడా అందరికీ పనిచేస్తారు. మూర్ఖత్వం అంటే అది ఏదో పిల్లల మీద ప్రేమ ఉండే పిల్లలు ఏదో గొప్పగా చూసుకుంటారండి. ఎవడు చూడండి, ఈ రోజులో ఉన్నటువంటి పరిస్థితిలో 90% పూర్తిగా స్వార్థపరులు అయిపోయినారు. ఈ స్వార్థపరులైనటువంటి స్వార్థ లోకం లోపల తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా ఉండాలి. రెండోది, ఉన్నదంతా మీరు అప్పులు చేసి అయినా సరే పిల్లల్ని చదివించాలని గొప్పగా ఉంచాలని కోరుకోకండి. మీకంటూ మీరు కొంత పెట్టుకొని మీ వృద్ధాప్యంలో మీకు ఏ ఇబ్బంది జరగకుండా చూసుకొని మిగతాది మాత్రం మీరు ఖర్చు పెట్టండి. లేదా ఆస్తులు కూడా మీరు ఇవ్వకండి. ఎక్కడా లేదు, ఏ చట్టం చెప్పట్లేదు 20 ఏళ్ళు కాగానే 30 ఏళ్ళు కాగానే ఆస్తులు ఇవన్నీ ఏం లేదు. మీరు బతుకున్నంత కాలం లోపల మీరు చనిపోయిన తర్వాత ఆస్తులు వాళ్ళకు వస్తాయి. అదే చెప్తుంది తప్ప చట్టం కుర్రాడికి వయసు రాగానే 30 ఏళ్ళు రాగానే పనిచేయండి, 50 ఏళ్ళు రాగానే పంచాలని చెప్పట్లే. వాడికి కూడా దాంట్లో అనుభవించే అవకాశం ఉందని చెప్పింది. ఆ భూమిని సపోజ్ చేస్తూ ఉంటారు, వ్యవసాయం చేస్తుంటారు, వచ్చిన ఫలితాన్ని ఎవరెవరికి ఎంతెంత రావాలో దాని ప్రకారం పనిచేస్తారు. కానీ భూమిని రిజిస్ట్రేషన్ చేయమని చెప్పలేదు. కాబట్టి ఆ హక్కును మీరు ఉపయోగించుకొని మీకున్నటువంటి ఆస్తి ఏదైతే ఇల్లు కానీ పొలం కానీ ఇంకేదైనా స్థలాలు కానీ ఉన్నట్టయితే అది పిల్లల పేరు మీద రిజిస్ట్రేషన్ చేసే ప్రయత్నం చేయకండి. జీవితం అంతా మీరే ఉంచుకోండి. మీ తదనంతరం ఎట్లాగో వాళ్ళకు వస్తుంది. లేదా అందులో ఎవరైనా మూర్ఖంగా ప్రవర్తించి మీకు ఇబ్బంది కలిగిస్తే విల్లు రాయండి. ఎవరికి మీరు ఎంత ఇవ్వదలుచుకున్నారో అంత రాయండి విల్లు, దాని ప్రకారం వెళ్తుంది. ఆ రకంగా మీరు జాగ్రత్త పడండి. మీకు ఏదైనా వచ్చిన రిటైర్మెంట్ బెనిఫిట్స్ కానీ ఏదైనా డబ్బు వస్తే ఆ డబ్బు మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో పంచొద్దు. ఆ డబ్బును మీ దగ్గరే ఉంచుకోండి. ఫిక్స్డ్ డిపాజిట్ రూపంలో పెట్టుకోండి. పోస్ట్ ఆఫీసులో దాచుకుంటే ఇంకా మంచిది. దానివల్ల బాగా మీకు లాభం వస్తుంది, వడ్డీ రూపంలో ఎక్కువ వస్తుంది. అది మీ దగ్గర ఉన్నంత కాలం మీ చుట్టే తిరుగుతుంటారు, బెల్లం చుట్టూ ఈగలు తిరుగుతుంటారు. లేకపోతే మిమ్మల్ని బజార్లోకి గెంటేస్తారు. ఇది జ్ఞాపకం పెట్టుకోండి.
Thank you.